ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యల గురించి నేర్చుకుందాం. ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు నేర్చుకునే ముందు కారణాంకాల నిర్వచనం నేర్చుకోవాలి. కారణాంకాల నిర్వచనం ఉదాహరణలు ఇదివరకే నేర్చుకున్నాము. నిర్వచనం మరొకసారి చూద్దాం. కారణాంకం ఇవ్వబడిన సంఖ్యను ఏ సంఖ్యలైతే నిశ్శేషంగా భాగిస్తాయో ఆ సంఖ్యలను కారణాంకం అంటాం. ఉదాహరణకి 6కి గల కారణాంకాలు 1, 2, 3, 6. అంటే ఈ 1, 2, 3, 6లచే మనం 6ని భాగించినప్పుడు శేషం 0 వస్తుంది. ఇక్కడ మనకు 1 నుండి 10 గల సంఖ్యలు ఉన్నాయి. వాటికి గల కారణాంకాలు, అదేవిధంగా కారణాంకాల సంఖ్య బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. 1కి 1 కారణాంకం ఒకటే ఉంది. 2కు 2 కారణాంకాలు ఉన్నాయి. 3కి 2 కారణాంకాలు ఉన్నాయి. 4కి 3 కారణాంకాలు ఉన్నాయి. 5కు 2 కారణాంకాలు ఉన్నాయి. 6కి 4 కారణాంకాలు ఉన్నాయి. 7కు 2 కారణాంకాలు ఉన్నాయి. 8కి 4 కారణాంకాలు ఉన్నాయి. 9కి 3 కారణాంకాలు ఉన్నాయి. 10కి 4 కారణాంకాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క రకంగా కారణాంకాల సంఖ్య ఉన్నాయి, వేర్వేరుగా ఉన్నాయి. ఇప్పుడు నిర్వచనం చూద్దాం. ప్రధాన సంఖ్య ఏ సంఖ్యకైతే కారణాంకాల సంఖ్య 2 ఉంటుందో ఆ సంఖ్యను ప్రధాన సంఖ్య అంటారు. కారణాంకాల సంఖ్య 2 ఉంటే వాటిని ప్రధాన సంఖ్యలు అంటాం. ఇప్పుడు మనం 1 నుండి 10 వరకు చూద్దాం. 1కి ఒకటే ఉంది కాబట్టి ఇది ప్రధాన సంఖ్య కాదు. 2 ఉండాలి, కానీ 2 లేదు, ఒకటే ఉంది. 2కు 2 కారణాంకాలు ఉన్నాయి కాబట్టి ఇది 2 ప్రధాన సంఖ్య. 2 కారణాంకాలు ఉన్నాయి కాబట్టి 2 3 అనేది ప్రధాన సంఖ్య. 4కి 3 కారణాంకాలు ఉన్నాయి, ఒకటి ఎక్కువ ఉంది కాబట్టి ప్రధాన సంఖ్య కాదు. 5 ప్రధాన సంఖ్య, ఎందుకు? కారణాంకాల సంఖ్య 2 ఉంది. 6 ప్రధాన సంఖ్య కాదు, ఎందుకు? కారణాంకాల సంఖ్య 4 ఉంది, 2 ఉండాలి. 7 ప్రధాన సంఖ్య, ఎందుకు? 2 కారణాంకాలు ఉన్నాయి కాబట్టి ప్రధాన సంఖ్య. 8 ప్రధాన సంఖ్య కాదు. 9 ప్రధాన సంఖ్య కాదు. 10 ప్రధాన సంఖ్య కాదు. ఈ విధంగా మనం ప్రధాన సంఖ్యను గుర్తించాలన్నమాట. కారణాంకాల సంఖ్యతోటి మనం ప్రధాన సంఖ్యను గుర్తించవచ్చు. అదేవిధంగా సంయుక్త సంఖ్య నిర్వచనం చూద్దాం.
ఏ సంఖ్యకైతే కారణాంకాల సంఖ్య 3 లేదా అంతకంటే ఎక్కువ ఉంటే ఆ సంఖ్యను సంయుక్త సంఖ్య అంటాం. 3 కానీ అంతకంటే ఎక్కువ ఉండాలి. ఇక్కడ 1కి 1 ఉంది కాబట్టి ఇది సంయుక్త సంఖ్య కాదు. ఎందుకు? 3 లేదు, అంతకంటే ఎక్కువ లేదు, తక్కువ ఉంది. 2 కాదు, 3 ప్రధాన సంఖ్య కాదు, 4 3 సంయుక్త సంఖ్య కాదు, 4 సంయుక్త సంఖ్య, 5 కాదు, 6 సంయుక్త సంఖ్య, 7 కాదు, 4 సంయుక్త సంఖ్య, 9 సంయుక్త సంఖ్య, 10 సంయుక్త సంఖ్య. అంటే సంయుక్త సంఖ్యలు అంటే కారణాంకాల సంఖ్య ఎంత ఉండాలి? 3 లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. ముఖ్యాంశాలు: 1 ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు. సంయుక్త సంఖ్య అంటే ప్రధాన సంఖ్య నిర్వచనం అంటే 2 కారణాంకాలు ఉండాలి, కానీ ఒకటికి ఒకటే కారణాంకం ఉంది కాబట్టి ప్రధాన సంఖ్య కాదు. సంయుక్త సంఖ్య నిర్వచనం ప్రకారం 3 లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి, అలా లేదు కాబట్టి 1 అనేది ప్రధాన సంఖ్య కాదు, అదేవిధంగా సంయుక్త సంఖ్య కూడా కాదు. 2 ఒకే ఒక సరి ప్రధాన సంఖ్య. సరి సంఖ్యలో ప్రధాన సంఖ్య చూసినట్లయితే 2 మాత్రమే ప్రధాన సంఖ్య, మిగతావన్నీ సంయుక్త సంఖ్యలు. 20 వరకు గల ప్రధాన సంఖ్యలు 2, 3, 5, 7, 11, 13, 17, 19, 8 వరకు 8 ఉన్నాయి. 20 వరకు గల సంయుక్త సంఖ్యలు 4, 6, 8, 9, 10, 12, 14, 15, 16, 18, 20, 11 ఉన్నాయి.